నా పేరు పెరవల్ లక్ష్మీ మౌనిక అండి. నా భర్త పేరు వీరాంజనేయులు. ఇతనికి గత 8 సంవత్సరాల క్రితం బ్రెయిన్ ట్యూమర్ అనేది వచ్చింది. అయితే నాకు ఇద్దరు ఆడపిల్లలు, అప్పట్లో చిన్న అమ్మాయి డెలివరీ అయ్యి ఉన్నారు. ఆయన మదర్ తెరిసా హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ముందు ఆపరేషన్ చేశారు, అది సక్సెస్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ ఏలూరు తీసుకెళ్ళాం, అక్కడ ఒకసారి చేస్తే మళ్ళీ సక్సెస్ అవ్వలేదు ఆపరేషను. మళ్ళీ మూడోసారి చేశారు. అప్పుడు ఇంక మా కాడ అయితే డబ్బులు అయితే లేవు మా చేతిలో. మా మామయ్య గారే ఉన్నారు, నేను పసిపిల్ల తల్లినని నేను ఇంట్లోనే ఉన్నాను. అయితే PrathipatiPullaRao గారు మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చారు, 1,00,000 రూపాయలు ఇచ్చారు. కొంచెం రికవరీ అయ్యి కొంచెం లేచి తిరుగుతున్నప్పుడు సుజల స్రవంతి పథకం కింద మినరల్ వాటర్ ఇచ్చారు. అట్నో చిన్నగా మేము భార్యాభర్తలు ఇద్దరం రన్నింగ్ చేసుకుంటున్నాము. కాకపోతే అది ఇంకా పార్టీ మారినాక దౌర్జన్యంగా మా దగ్గర లాక్కున్నారు దాన్ని కూడా. ప్రస్తుతానికైతే రన్నింగ్లో లేదండి, అది వేరే వాళ్ళు తీసుకున్నారు. కాకపోతే 1 ఇయర్ రన్నింగ్ చేశారు, ఇంక తర్వాత దాన్ని ఇంకా మూసివేయడం కూడా జరిగింది. ఎవరు మాకు ఇంకా సహకరించడానికి ఎవరు లేక అడగలేకపోయాము. ఇప్పుడు మా పరిస్థితి అయితే ఏమీ లేదు. ఇద్దరు ఆడపిల్లలు, ఆయన ఏ పని చేయలేడు, నేను ఇంటర్ చదివాను, నిరుద్యోగురాల్ని. చదువు కూడా అటు ఇటు కాకుండా ఉండి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను.
గవర్నమెంట్ సీఎం రిలీఫ్ ఫండ్ కింద మన PrathipatiPullaRao గారు కూడా సహాయం చేశారండి నాకు. నా పరిస్థితి ఏమి లేదండి, గేదెలేనండి, గేదెల కాడికి వెళ్తున్నాను, ఇంకే పని చేయలేనండి నేను. వాటర్ ప్లాంట్ ఉంటే వాటర్ ప్లాంట్ తీసేసుకున్నారండి వాళ్ళు. పుల్లారావు గారు ఇప్పించారండి. పుల్లారావు గారు ఇప్పిస్తే ఇక పార్టీ మారినాక ఇంక వాళ్ళే తీసేసుకున్నారండి. అసలు ఆధారం ఏం లేదండి.